బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడలోని ఎంజే నాయుడు హాస్పిటల్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. లిఖిత అనే బాలిక హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందటం కలకలంగా మారింది. డాక్టర్స్ నిర్లక్ష్యం కారణంగానే బాలిక మృతి చెందిందని హాస్పిటల్ ఎదుట కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. అయితే ఇప్పటి వరకు హాస్పిటల్ యాజమాన్యం అయితే స్పందించకపోవటం అసలు అనుమానాలకు దారితీస్తోంది. హాస్పిటల్ ఎదుట బైఠాయించిన మృతురాలి కుటుంబ సభ్యులు హాస్పిటల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. హాస్పిటల్ ని సీజ్ చేసే వరకు కదిలేదే లేదని హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలోనే భారీగా పోలీసులు మోహరించి పరిస్థితిని అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు.
ఎప్పుడో చనిపోతే పొద్దున్న ఆరింటి వరకు పేషెంట్ చనిపోయిందని చెప్పుకుంటూ డ్రామాలు ఆడుతున్నారు.
ప్రాణాలు తీసిన డాక్టర్ ప్రాణాలు తీసిన డాక్టర్ ప్రాణాలు తీసిన డాక్టర్ ప్రాణాలు తీసిన డాక్టర్ హాస్పిటల్ హాస్పిటల్ హాస్పిటల్
రావాలి బయటికి. ఒక్కళ్ళు కూడా అక్కడ రెస్పాన్సిబిలిటీ లేదు. లిఫ్ట్ ఆపేస్తున్నారు, కరెంట్ తీసేస్తున్నారు. రాత్రి ఎప్పుడో చనిపోతే పొద్దున్న ఆరింటి వరకు పేషెంట్ చనిపోయిందని.